హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఈ రోజు బ్లాగ్ వచ్చేసి మార్నింగ్ స్టార్ట్ చేసేసాను. ఇది వచ్చేసి గురువారం రోజు బ్లాగ్ అనమాట. ఇంకా మార్నింగ్ అయితే ఎందుకంటే ఇంట్లో పని అయితే స్టార్ట్ చేశాను. అప్పటికి నేను వీడియో షూట్ చేసింది ఎగ్జాక్ట్ గా 7:15కు ఏమో స్టార్ట్ చేశాను. లేవడం మాత్రం 6:30కి అట్లా లేసేసాను. ఇంకా అన్నం అయితే కంప్లీట్ అయిపోయింది, అన్నం అయిపోయింది. కర్రీ కూడా ఆల్రెడీ ఇదిగోండి పొయ్యి మీద వేసేసాను, కర్రీ కూడా అయిపోవచ్చింది. అండ్ ఈ రోజు అలచింతకాయ అంటారు కదా, బీన్స్ లో ఇంకొక రకం, అది కర్రీ అన్నమాట. తర్వాత కొంచెం అది ఫ్రై లాగా చేసేసి చారు లాగా చేస్తున్నాను, చింతపండు చారు లేదా పచ్చి పులుసు అంటారు కదా అది. ఇంకా అట్లా కాంబినేషన్ చేస్తే ఏంటంటే ఇష్టంగా తింటారు పిల్లలు కూడా. ఇప్పుడు ఇంకా సమ్మర్ స్టార్ట్ అవుతుంది కాబట్టి ఎక్కువగా చారు కర్రీస్ అయితేనే ఇష్టపడుతూ ఉంటారు. ఇంకా మనం ఫ్రైలు అలాంటివి చేస్తే అస్సలు పోవండి, ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగుతూ ఉంటాం కాబట్టి అలాంటివి అస్సలు తినలేము. ఇంకా ఇప్పటి నుండి ఇక స్టార్ట్ అనమాట కర్రీస్ అయితే వెరైటీగా మళ్ళీ స్టార్ట్ చేయడము. ఇంకా మా వారు పొడి పొడిగా ఉంటే అస్సలు తినరు అనమాట. రైస్ అయినా లేకపోతే కర్రీస్ ఫ్రై చేసినా కూడా అస్సలు ఇష్టం ఉండదు ఆయనకి. అందుకని ఇంకా తనకి ఇష్టం వచ్చినట్టయితే చేయాలి. ఇంకా ఇప్పుడైతే కర్రీ అయితే అవుతుంది, ఇంకా చారు అయితే చేయాలి. చింతపండు అయితే నానబెట్టేసాను, చింతపులుసు అయితే ఇంకా నానబెట్టేసి ఇంకా చింతపండు చారు అయితే చేసేసేయాలి. ఇంక ఇప్పుడు నేనైతే వేడి నీళ్ళు అయితే వేడి చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ ఈ మధ్యలో మళ్ళీ నేనైతే వేడి నీళ్ళు అయితే తాగుతున్నాను అనమాట. అయితే ఈరోజు మీ అందరికీ ఇంకొక నేను మొన్న ఒకటి కొరియర్ చేసా, అంటే ఒకటి ఆర్డర్ చేశాను అని చెప్పాను కదా, అదైతే వచ్చేసింది అనమాట. అంటే ఈవినింగ్ వస్తుంది, ఈరోజు ఫోన్ చేశారు, సాయంత్రం వస్తుంది అని చెప్పేసి. నేనైతే ఎప్పటి నుండో అనుకుంటున్నానండి, నా లైఫ్లో నేను ఒకటి నేర్చుకోవాలి అని. ఇప్పటి వరకు అయితే దాదాపు నేను నేర్చుకోవాలనుకున్నా, ఇప్పుడు యూట్యూబ్ గురించి కానీ ప్లస్ స్టిచ్చింగ్ లో ఇంకేదైనా డౌట్ ఉన్నా కూడా నేను వెంటనే నేర్చుకొని చేసేసుకుంటూ ఉంటాను కదా. ఏదైనా అనుకున్నానంటే ఖచ్చితంగా అది చేసే వరకు నిద్ర పట్టదు. అయితే నాకు ఎప్పటి నుండో ఉన్న ఒక కోరిక ఏంటి అంటే, అదేంటని చెప్తాను. అయితే అది ఎప్పటి నుండో ఉంది, ఇప్పుడు కాదు, ఒక 4-5 ఇయర్స్ నుండి, ఇంకంతకంటే ముందు నుండే ఉంది. అప్పుడు నేను హాస్పిటల్ వర్క్ చేసినప్పుడు కూడా నాకు అనిపించేది, కానీ ఇప్పుడు అంత ధైర్యం చేయలేదు. ఇప్పుడైతే ఇంకా అనుకుంటున్నాను చేద్దామని. అయితే ఏంటక్క నీకు ఇంట్లో పనితోని మళ్ళీ షాప్ చూసుకుంటున్నావు, స్టిచ్చింగ్ చేస్తున్నావు ఒక్కదానివే, ఇవన్నీ చేసుకుంటూ ఇంకొక పని ఎలా చేస్తావు అని అనుకుంటున్నారా? కానీ ఎందుకో తెలియదు, మన ఇష్టమైనది చేస్తేనే మన మనసుకి హ్యాపీగా అనిపిస్తుంది కదా. నాకు అదొకటి వెల్తీగా అనిపిస్తుందండి, ఎందుకో కానీ అది ఎప్పుడెప్పుడు నేర్చుకోవాలి, అసలు నాకు రాదు, ఎప్పుడెప్పుడు నేర్చుకోవాలా అని అనిపిస్తుంది.
అయితే ఇంతకీ ఏంటి అనుకుంటున్నారా? మిమ్మల్ని మరీ ఎక్కువగా ఆలోచనలో పెట్టలేనులేండి. ఏంటంటే మగ్గం వర్క్ అనమాట. మగ్గం వర్క్ నేర్చుకోవాలని నాకు చాలా రోజుల నుండి కోరిక అనమాట. అది కొన్ని రోజులు కాదు, కొన్ని ఇయర్సే అవుతుంది. ఎప్పుడెప్పుడు నేర్చుకోవాలా అని. లాస్ట్ ఇయర్ ఏమో అంతకు ముందు నేను చిన్న ఫ్రేమ్ అనేది కొనుక్కొచ్చుకున్నాను. రింగ్ అంటే చిన్నదని చిన్నదేం కాదు, అది ఎన్నో ఇంచులది, పెద్దదే రౌండ్ గా ఉంటది. మనకి బ్యాక్ నెక్ పట్టే అంత రౌండ్ గా ఉండే రింగ్ అయితే కొనుక్కొచ్చుకున్నాను. ప్లస్ మగ్గం వర్క్ నీడిల్స్ కూడా తెచ్చాను, కానీ అవి అసలు ఒక్కసారి రెండు సార్లు ట్రై చేశాను, నాకు అంత రాలేదు. రాకపోయేసరికి ఏం చేశానంటే ఇక పక్కన పెట్టేశాను. ఆల్రెడీ ఆ వీడియో కూడా నేను పోస్ట్ చేసి ఉంటాను నాకు తెలిసి, అప్పుడు షాప్ స్టార్ట్ చేయక ముందు. ఇంకా అలా నేనైతే స్టార్ట్ చేద్దామని తెచ్చాను, కానీ ఇంకా అదే మూమెంట్లో ఒకసారి రెండు సార్లు ట్రై చేశాను. ఇక మళ్ళీ ట్రై చేద్దాం అనుకునే లోపే షాప్ చూడడము, ఇంకా షాప్ స్టార్ట్ చేయడం జరిగింది. ఇంకా షాప్ స్టార్ట్ చేసినప్పటి నుండి మీ అందరికీ తెలుసు నేను ఎలా ఉంటున్నాను అనేది. అసలు టైమే ఉండట్లేదు. ఇంకా నేను మగ్గం వర్క్ ఎప్పుడు నేర్చుకోవాలి, సరే నేర్చుకొని ఉంటే ఆల్రెడీ వేయొచ్చు, కానీ ఇంకా నాకు అసలు రానే రాదు అది. అసలు దాన్ని ఇంకా ఫస్ట్ గొలుసుకుట్టు ఉంటది కదా స్టార్టింగ్ లో, అదే రాదు ఇంకా దాంట్లో. అంటే మనం నార్మల్ నీడిల్తోనే గొలుసుకుట్టు అన్నీ వస్తాయి, కానీ మనకి మగ్గం సూదితోనే వేయాలి, అది రాదనమాట. అది నేర్చుకోవాలని నా కోరిక. నిజంగా ఆ కోరిక ఒకటి పెండింగ్ లో ఉంది. ఆ కోరికను ఎప్పుడెప్పుడు నెరవేర్చుకోవాలా అని చెప్పేసి అయితే దాని గురించి తర్వాత మాట్లాడుకుందాం. ఇప్పుడు మన బ్లాగ్ విషయానికి వస్తే ఇదిగోండి, ఇప్పుడైతే ఇంట్లో పని అయితే కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంకా వాషింగ్ మిషన్ లో కూడా ఈరోజు మార్నింగే బట్టలు వేసాను. ఇంకా మార్నింగే నేను లేవగానే ఫస్ట్ గోధుమ పిండి అయితే నానబెట్టేశాను, అంటే కలిపి నానబెట్టేసాను. ఇంకా అన్నం కూర చారు ఇవన్నీ అయిపోయేలోపు అది నానిపోయింది.
హాయ్ అండి. అందరికీ గుడ్ మార్నింగ్. టైం అయితే 1:30 అవుతుంది.
చపాతీలు చేశాను.
నేనైతే లేసాను.
ఇంకా టీలో తినేసారనమాట పిల్లలు, ఇంకా మా వారు కూడా, నేను కూడా ఇంకా తినేసాను.
ఇంట్లో పనంతా కంప్లీట్ అయిపోయింది ఆల్మోస్ట్.
పిల్లలు మా వారు వెళ్ళిపోయారు 8:30కే.
ఇంకా తెలుసు కదా! మార్నింగ్ అయిపోయిన తర్వాతనే నేనైతే బండైతే బయటికెళ్తాను.
ఇప్పుడు నేను వచ్చేసి 10కి ఇంకా షాప్కి అయితే బయలుదేరుతున్నాను. వాళ్ళు 8:30కి వెళ్ళిపోయిన తర్వాత మిగిలిన పనులన్నీ ఒక హాఫ్ అన్ అవర్లో చేసేసుకొని 9కి అయితే మన వీడియోస్ ఎడిటింగ్ అయితే చేసేసుకున్నాను.
ఈరోజైతే టాప్ మీద ఎల్లో కొంచెం వేసాను. కలర్ కాంబినేషన్ అయితే డిఫరెంట్‌గా ఉంటది. కొంచెం వెరైటీగా ఉంటదని చెప్పేసి ఎప్పుడు ఒకటేలా కాకుండా ఇలా చేద్దామని చెప్పేసి.
ఇంకా ఈ మధ్యలో నేను మళ్ళీ ఇంకొకటి స్టార్ట్ చేశాను అనమాట.
వాషింగ్ మిషన్‌లో ఈరోజు మార్నింగే బట్టలైతే వేసేసాను.
మీకు మొన్న చెప్పాను కదండి
బట్టలన్నీ కూడా ఆరేసాను. బయట వాళ్ళల్లో మళ్ళీ బయట ఆరేసాను.
నేను ఇంకొకటి ట్రై చేస్తున్నాను అని చెప్పేసి.
ఈవినింగ్ వరకు అయితే ఆరిపోతాయి.
అదేంటంటే మన పాత ఛానల్ ఉంది కదా, దాంట్లో అయితే ఆడియో స్టోరీస్ ఉంటాయి కదా, అవి అయితే పెడుతున్నాను.
ఇంకా ఈరోజైతే ఏం చేద్దాము? పనంతా అయిపోయిందండి.
దానికి అదొకటి, ఆ వీడియో, మళ్ళీ టైలరింగ్ ఛానల్కి, ఇలా మొత్తం 3 ఛానల్స్లో అలా అయితే వీడియోస్ పెట్టుకుంటున్నాను అనమాట. అలా 1 అవర్లో నాకు అసలు టైమే ఉండట్లేదు. 9 to 10 వరకు మార్నింగ్ ఇంకా వీడియోస్ పెట్టుకోవడానికి సరిపోతుంది టైము. ఇంకా 10కి అయితే ఇలా షాప్కి బయలుదేరుతున్నాను. ఇంకా షాప్కి బయలుదేరేటప్పుడు అయితే ఇదిగోండి ఇంట్లో అంతా క్లీన్ చేసుకొని బయట కూడా నీట్గా తుడిచేసుకొని ముగ్గు పెట్టేసుకున్నాను. హ్యాపీగా ఉందన్నమాట. ఎందుకంటే మనం నీట్గా ఉన్నప్పుడే మన మనసుకి ప్రశాంతంగా ఉంటది, హ్యాపీగా కూడా ఉంటది కదా. అలా మొత్తానికైతే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయండి, చూసారు కదా. ఇంకా అయితే షాప్కి బయలుదేరే ముందు మళ్ళీ ఒకటి గుర్తుకొచ్చేసింది. ఏంటి అనుకుంటున్నారా? అరే రేపటి కోసము టిఫిన్ ఏం పెట్టలేదు కదా, ఈ మధ్యలో మళ్ళీ టిఫిన్స్ ఏం పెట్టట్లేదు. మొన్ననేమో ఇడ్లీ పిండి పెట్టాను కానీ ఇడ్లీ వేయలేదు.
అందుకని ఇంకా పిండి ఉంటే మొన్న పునుగులు అయితే వేసాను కదా, ఇంకా అందుకని మళ్ళీ ఈ రోజు గుర్తుకొచ్చేసి షాప్కు బయలుదేరే ముందు ఇంకా ఇప్పుడైతే అవి నానబెట్టేసి వచ్చాను అనమాట. ఇంకా అందుకని ఇప్పుడైతే దోశలకైతే ఇంకా మినపప్పు అంటే మినపగుళ్ళు ప్లస్ రైస్ కొన్ని మెంతులు అయితే వేస్తున్నాను. మనం గ్రైండ్ చేసుకునేటప్పుడు కొన్ని అటుకులు వేసుకుంటే ఇంకా బాగుంటాయి అనమాట. అయితే పచ్చిశనగపప్పు ఇలాంటివి కూడా నేను వేసేదాన్ని, కానీ ఈ రోజు ఏం వేయట్లేదు. పచ్చిశనగపప్పు కొంచెం ఉంటే ఆ డబ్బాలో మొత్తం పురుగు పట్టేసింది, ఎందుకో తెలియదు. తడి చేతులతో ఏమైనా పెట్టానో ఏమో, పురుగు పట్టేసింది, ఇక వేస్ట్ అయిపోయింది. ఇక ఎందుకులే మళ్ళీ పచ్చిశనగపప్పు వేయడం అని చెప్పేసి వేయలేదు. అయితే కొన్ని రైస్ తక్కువ అయితే ఏమని చెప్పేసి వేస్తున్నాను. మినపప్పు ఎక్కువ అయిపోయింది అనమాట. అందుకని అంటే మనం వేసిన దానికంటే కొంచెం ఎక్కువ వేసాను, అందుకని ఇంకొక గుప్పెడు రైస్ అయితే తీసుకొని వేసాను. ఇంకా రైస్ అయితే లేకుండా కదా మనకి దోశలకి. మొన్ననైతే ఊరు నుండి వచ్చాను కదా, ఊరు వెళ్ళినప్పుడు మ్యారేజ్కి వెళ్ళినప్పుడు వచ్చేటప్పుడు చెల్లె వాళ్ళ ఇంటికాడ నుండి అయితే తీసుకొచ్చుకున్నాను అనమాట రైస్. ఒక 5 kgs 6 8 kgs ఉంటాయి అనుకుంటా, మోసుకొని తీసుకొచ్చేసాను. ఎందుకంటే అసలు ఇక్కడ సరిగ్గా దొరకట్లేదు అని చెప్పేసి. మనకి దోశలు అయితే నార్మల్ రైస్ కంటే ఇలా ఈ దొడ్డు రైస్ ఉంటాయి కదా, వాటితోనైతేనే బాగా వస్తాయి అనమాట. ఇంకా షాప్కి వచ్చిన తర్వాత లైనింగ్స్ అన్ని పిండేసి 2-3 బ్లౌజులు అయితే కుడదామని చెప్పేసి ప్రిపేర్ అయ్యాను. ఫస్ట్ ఒక 2 బ్లౌజులు అయితే కట్ చేసి కుట్టేశాను. అండ్ ఇది వచ్చేసి ఇంకొక బ్లౌజు. అయితే ఈ బ్లౌజు ఆ బ్లౌజులు కుట్టేటప్పుడు నేను చూపించలేదు, ప్లస్ కటింగ్ చేసేదేమో అంతకు ముందు రోజు కట్ చేశాను అనమాట. అది అందుకే వీడియో ఏం షూట్ చేయలేదు. ఇంకా ఇదేమో కొంచెం డిఫరెంట్గా అనమాట. ఎలా అంటే back deep neck, front deep neck, front open కాదు బ్యాక్ ఓపెన్. అయితే నార్మల్ షేప్ బెల్ట్ బ్లౌజే, కానీ ఫ్రంట్ ఓపెన్ ఉండదు, బ్యాక్ ఓపెన్ అనమాట. మనకి అటాచ్డ్ వస్తుంది షేప్ బెల్ట్ అనేది. వాళ్ళు ఒకసారి ఏమో షేప్ ప్రిన్సెస్ కట్ పెట్టమంటున్నారు, ఒకసారి ఏమో షేప్ బెల్ట్ పెట్టమన్నారు, అలా డిఫరెంట్ రకరకాలుగా చెప్పారు. నేనైతే ఇలా కుట్టేశాను. ఇంకా ఫస్ట్ ఏమో అలా అన్నారు, కొంచెం మనీ ఎక్కువ అనగానే మళ్ళీ ఇదే కావాలన్నారు. సరేలే అని చెప్పేసి ఇంకా ఇదే పెట్టేశాను. అయితే హ్యాండ్స్ మాత్రం చిన్నగా ఫ్రిల్స్ అయితే ఇవ్వాలన్నమాట, పఫ్. ఈ బ్లౌజ్ కటింగ్ అనేది నేను ఆల్రెడీ షూట్ చేశాను, వీలైతే టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను. కొంచెం లేట్ అయినా కూడా టైలరింగ్ ఛానల్లో వీడియోస్ కూడా వస్తూనే ఉన్నాయన్నమాట. నాకు పెట్టడానికి టైం ఉండట్లేదు, మీ అందరికీ తెలుసు కదా, ఇంట్లో పని చేసుకోవాలన్నా మళ్ళీ షాప్లో స్టిచ్చింగ్ చేసుకోవాలి, మళ్ళీ వీడియోస్ పెట్టుకోవాలి, ఇలా అందుకనే అసలు కుదరట్లేదు అనమాట టైం అనేది. లేదంటే రెగ్యులర్గా పెట్టడానికి చూస్తూ ఉంటాను, కానీ అస్సలు వీలవ్వట్లేదు. ఇంకా మనము దీంట్లో ఏంటంటే ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్గా తీయకూడదు. అది మీరు ఒకసారి వీడియో చూస్తే మీకు క్లియర్గా అర్థమవుతుంది. నెక్స్ట్ టైలరింగ్ ఛానల్లో పోస్ట్ చేస్తాను కదా, అది టైలరింగ్ ఛానల్కి అయితే వీడియోస్ అయితే చాలా ఉన్నాయండి, కానీ ఎడిటింగ్ చేసే టైం లేక నాకు అస్సలు కుదరట్లేదు. నేను అందుకే ఇప్పుడు కానీ కట్ చేసిన తర్వాత వీడియో అంటే వాయిస్ ఓవర్ అలాంటిది ఇవ్వను. కటింగ్ది కట్ చేసేటప్పుడే చెప్పుకుంటూ కట్ చేస్తాను, ఎందుకంటే నాకు తర్వాత టైం ఉండదు. ప్లస్ ఎందుకో తర్వాత చెప్పడం కంటే డైరెక్ట్గా మీకు చెప్పుకుంటూ కట్ చేస్తే నాకు ఎందుకో మీతో మాట్లాడినట్టుగా, మీరు నా ముందుంటే నేను మీకు చెప్తూ కట్ చేసినట్టు ఫీలింగ్ వస్తుంది అనమాట. అందుకని నేను అలా కట్ చేస్తూ ఉంటాను అనమాట మాట్లాడుకుంటూ. నాకు ఈ కటింగ్ వీడియోస్కి తర్వాత వాయిస్ ఓవర్ ఇవ్వడం అంటే ఎందుకో నాకు చిరాకు వస్తుంది, అసలు ఇష్టం ఉండదు. అంటే లేనిపోని చెప్పిన విధంగా అనిపిస్తుంది అనమాట. న్యాచురల్గా ఉండాలి, నేను మీరు పక్కనే ఉంటే మీకు నేను నేర్పించినట్టు ఉండాలి అంటే డైరెక్ట్గా చెప్పుకుంటూ కట్ చేస్తేనే, అంటే అప్పుడే మాట్లాడుకుంటూ కట్ చేస్తేనే నాకు సాటిస్ఫాక్షన్ అనమాట. అందుకే నా వీడియోస్ అన్నీ కూడా అప్పుడే మాట్లాడుకుంటూ కట్ చేసిన బ్లౌజులే ఉంటాయి, మీరు నా ఛానల్ ఫాలో అవుతే. అండ్ ఇప్పుడైతే ఇదిగోండి హ్యాండ్స్కి అయితే పఫ్ పెట్టమన్నారు నార్మల్గా, కానీ అంత క్లాత్ లేదని చెప్పేసి ఈ పఫ్ చెప్పాను. సరే అన్నారనమాట. వీలైతే అలా చేయండి, లేదంటే ఇలా చేయండి అని చెప్పేసి అన్నారు. క్లాత్ని బట్టి మనం ఏం చేయలేం కదా, క్లాత్ తక్కువ ఉంటే అలా అనమాట. ఇంకా ఈ బ్లౌజ్ అయితే ఒకటి కుట్టాలి. అప్పటికే నైట్ అయిపోయింది. నేను మార్నింగ్ 2 బ్లౌజులు కుట్టాను, తర్వాత ఆఫ్టర్నూన్ ఏమో ఒక బ్లౌజు, ఇది ఒకటి, మొత్తం 4 కుట్టేశాను ఈరోజు. కానీ అవి అయితే హెమ్మింగ్కి ఇచ్చేసాను అనమాట. ఇది లాస్ట్ ఎండింగ్ లో కుట్టాను కాబట్టి మీకు చూపిస్తున్నాను, మిగిలిన అయితే తనకి హెమ్మింగ్కి ఇచ్చేసాను. ఇదిగోండి, ఒక అర్జెంట్ బ్లౌజు సారీ ఉంటే తను తీసుకొచ్చింది సడన్ గా. సడన్ గా నేను ఇంకా బ్లౌజులు ఇవ్వాల్సి వచ్చింది అనమాట. వీడియో షూట్ చేయడానికి కుదరలేదు, లేదంటే వీడియో షూట్ చేసేదాన్ని. ఈ రోజు ఎన్ని కుట్టాను ఏంటనేది అప్పుడప్పుడు మీకు చూపిస్తూ ఉంటాను కదా. ఒక్కొక్కసారి కుదరదు అనమాట, సడన్ గా అయిపోతుంది. ఒక కస్టమరు నాకు అర్జెంట్ కావాలి అర్జెంట్ కావాలి అని ఫోన్ చేసి మరీ కుట్టించుకున్నారు. చివరికి వస్తే అవి రెడీ చేసి ఇస్తే తర్వాత వస్తాను అని చెప్పేసి మళ్ళీ ఫోన్ చేశారు. అలా ఉంటదండి ఒక్కొక్కసారి కస్టమర్స్ అయితే బిహేవియర్. అండ్ ఈ రోజు బ్లాగ్ లో అయితే ఇది మేము మొన్న పాపికొండల టూర్కి వెళ్ళినప్పుడు తీసిన వీడియోస్ అనమాట. అయితే అక్క ఈ వీడియోలో అంటే ఈ బ్లాగ్ లో ఎందుకు పెడుతున్నావు అని అనుకోవచ్చు. ఎందుకు అంటే అవి చాలా రోజుల వీడియోస్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్, కానీ మనకి పెట్టడానికి నాకు అసలు కుదరట్లేదు. అందులో ఈ వీడియోస్ అన్ని పోతే మళ్ళీ అంటే నా స్టోరేజ్ ఫుల్ అవ్వడం వల్ల మళ్ళీ నేను ఎప్పుడైనా అనుకోకుండా డిలీట్ అయిపోతాయేమో, కనీసం ఈ బ్లాగ్ లో ఉంటే అయినా నేను ఎప్పుడైనా చూసుకోవచ్చు కదా గుర్తుగా అని చెప్పేసి దీంట్లో యాడ్ చేశాను. ఆ రోజు అంటే మేము టూర్కి వెళ్ళినప్పుడు అయితే చాలా బాగా ఎంజాయ్ చేసాం అనమాట. అసలు డే అంతా ఎలా గడిచిందో బోట్లో అస్సలే అర్థం కావట్లేదు నాకైతే. మేము ముందు రోజు అనుకున్నాం అనమాట, అసలు ఒక రోజు అంతా ఎంతసేపు అంతసేపు కూర్చోవాలంటే కష్టం కదా ఒక దగ్గర, అలా కూర్చుండిపోవడమేమో. అదే కాక అక్కడ సిగ్నల్స్ అస్సలు ఉండవు. మేము ఎంట్రీ కాకముందే, పాపికొండలకి ఎంట్రీ కాకముందే ఒక 1 అవర్ ముందే సిగ్నల్స్ అయితే ఆఫ్ అయిపోయినాయి అనమాట. అంటే ఫోన్స్ కానీ నెట్ కానీ సిగ్నల్స్ ఏవి ఉండవు, ఫోన్స్ కలవవు అసలు, ఫోన్సే కలవవు. ఇంకా నెట్ పక్కన పెడితే ఫోన్సే కలవవు అనమాట. మనకి ఫోన్స్ రావు, మనం చేయడానికి కుదరదు, అలాంటి ప్లేస్ అనమాట అది. అలాంటి సిచ్యువేషన్ లో మేము అసలు ఉంటామో లేదో, డే అంతా ఒకటే దగ్గర కూర్చొని ఉండాలేమో అని చాలా అనుకున్నాను నేను. కానీ అసలు ఆ రోజంతా తొందరగా గడిచిపోయిందండి, అసలు తెలియనే లేదు. అంతకు ముందు ఒకసారి పాపికొండల టూర్ వెళ్ళిన వాళ్ళది బోట్ అనేది ఇలా అయింది అని చెప్పేసి మనం వార్త విన్నాం కదా, ఒక 5-6 ఇయర్స్ బ్యాక్ ఏమో. నాకు వెళ్లే ముందు అది కూడా భయం వేసింది అనమాట, ఇలా జరిగింది కదా అని చెప్పేసి వెళ్ళాలా వద్దా అన్నట్టుగా ఉండే. కానీ వన్స్ ఒకసారి మనం అది ఎక్కిన తర్వాత అసలు ఆ ఫీలింగే లేదండి నిజంగా. అసలు ఆ విషయాలు ఏమి గుర్తుకు రాలేదు, అసలు నార్మల్ గా ఇంట్లో ఉన్న ఫీలింగే వచ్చేసింది అనమాట. మేము అలా గోదావరిలో ఇలా ప్రయాణం చేస్తున్నాము, గోదావరి మధ్యలో ఉన్నాము, బోట్ లో ఉన్నాము అన్న ఫీలింగే కూడా రాలేదు నిజంగా. అది చాలా హ్యాపీగా అనిపించింది. అసలు ఒక్క రోజు ఎలా గడిచిందో ఏం అర్థమే కాలేదు. పైకి కిందికి తిరుగుతూ ఇష్టమైన ఫొటోస్ వీడియోస్ తీసుకుంటూ అసలు ఒక్క నిమిషం కూడా సరిగా కూర్చోలేదు. అయితే ఇంకొక విషయం ఏంటంటే మాకు చాలా మెమరబుల్ గా ఉండే విధంగా మా హస్బెండ్ నేను ఫస్ట్ టైం అక్కడ స్టేజ్ మీద డ్యాన్స్ అయితే చిన్న క్లిప్ అయితే అంటే చిన్నగా డ్యాన్స్ అయితే చేసామన్నమాట. అక్కడ స్టేజ్ పైన పిలుస్తా ఉంటారనమాట ఎవరైనా పార్టిసిపేట్ చేయడానికి. అలా మమ్మల్ని ఇన్వైట్ చేశారు. అలా చిన్న స్టెప్లు అయితే వేశాను. నిజంగా నాకు ఫస్ట్ టైం నేను స్టేజ్ పైన డ్యాన్స్ చేయడం కాబట్టి నాకు అసలు చేయడానికే భయం వేసింది. స్టేజ్ ఫియర్ ఎక్కువ అనమాట. ఇంకా నాకు భయం వేసింది. కానీ మా వారు కూడా ఎప్పుడు చేయలేదు, కానీ చాలా బాగా చేశారు నాకంటే కూడా. అసలు నేను ఏం చేయలేదు, మా వారు చేశారు. ఆ వీడియో కూడా ఉండే కానీ నా మొబైల్లో లేదు. ఉండే కానీ అది డిలీట్ అయిపోతుంది. మా వారి ఫోన్లో ఉంది. షార్ట్ వీడియోలో అయినా లేదంటే ఫుల్ వీడియోలో అయినా యాడ్ చేస్తాను చూడండి, నవ్వకండి. ఎందుకంటే నాకు అసలు ఫస్ట్ టైం అనమాట నేను డ్యాన్స్ చేయడము, ఇంతవరకు ఎప్పుడూ లేదు. ఇంకా మా వారు కూడా ఫస్ట్ టైమే కానీ బాగా చేశారు. అప్పుడప్పుడు ఇంట్లో అలా అలా ట్రై చేస్తారులేండి, అందుకనే వచ్చింది. నేనైతే అసలు ట్రై కూడా చేయను, అందుకే నాకు అసలు ఏమి రాదు. అందులో అంతమంది ముందుకెళ్ళి చేయాలంటే ఇంకా అస్సలు చేయలేను నేను. అలా అది కూడా చాలా బాగుంది, నాకు మెమరీ అయితే బాగుంటది ఎప్పటికీ. అందుకనే ఈ క్లిప్స్ అన్ని కూడా ఇలా వీడియో రూపంలో నేనైతే దాచుకోవడానికి కూడా ఇందులో పెట్టేసుకుంటున్నానని అనుకోండి. మీకు ఇష్టమైతే చూడండి, లేదంటే లేదు. కానీ నా కోసం నేనైతే పెట్టుకున్నాను అనమాట. అసలు బాగుందండి. పాపికొండలకి మధ్యలో మనము దగ్గరికి వెళ్తా ఉంటే ఇదిగోండి పాపికొండలకి మధ్య ఆ కొండకి ఈ కొండకి మధ్య ఓన్లీ హాఫ్ కిలోమీటర్ దూరమే ఉంటదంట. మనం ఫస్ట్ స్టార్టింగ్ లో అయితే ఎక్కువ దూరం ఉంటది ఆ కొండకి ఈ కొండకి. కానీ ఇదిగోండి పాపికొండల మధ్యలోకి అయితే వచ్చేస్తున్నాం అనమాట. ఇక్కడ చాలా దగ్గరగా మనము ఆ కొండని ఈ కొండని కూడా చూసుకోవచ్చు అనమాట. అసలు మధ్యలో అయితే ఒక విలేజ్ ఉంటది. ఆ విలేజ్ అయితే చిన్న విలేజ్. మనకు అక్కడ సిగ్నల్స్, ఫోన్స్ ఏం నడవవు అసలు. అక్కడ చిన్న విలేజ్ అనమాట. అసలు వాళ్ళు అక్కడ ఫుడ్ ఎలా తింటారు, అసలు అక్కడ ఎలా ఉంటారు, అసలు ఏ సౌకర్యం లేదు సరిగా, అసలు ఏంటో అనుకున్నాను. అక్కడికి వెళ్ళిన తర్వాత చూస్తే కూడా అలానే ఉంది. అసలు చాలా బాగుంది. అసలు ఫస్ట్ టైం వెళ్ళాం కాబట్టి ఇక్కడ ఇదే అనమాట ఆ చిన్న విలేజ్. మేము ఇప్పుడు అక్కడికే వెళ్తున్నాం ఫస్ట్. అది ఆ విలేజ్ టూర్ కూడా అంటే చూపిద్దాం అనుకున్నాను, కానీ వీడియో ఆల్రెడీ ఉంది, కానీ మనకు పెట్టడానికి టైం ఉండట్లేదు. అందుకనే ఇలా కొన్ని కొన్ని మీకు మీరు చూడొచ్చు, ప్లస్ నాకు గుర్తుగా ఉండే పెట్టాను. అండ్ నేను చెప్పాను కదా మగ్గం వర్క్ వచ్చేసింది. మగ్గం వర్క్ అయితే నైట్ అప్పటికి టైం నేను షాప్ దగ్గర నుండి వచ్చిన తర్వాత 8కో ఏమో వచ్చిందనమాట. కొరియర్ అతను ఫోన్ చేసి ఇంకా తెచ్చారు. అదే అనమాట. ఇంతకీ మగ్గం వర్క్ అంటున్నావు, ఏం ఆర్డర్ చేసావు అక్క అనుకోవచ్చు. మగ్గం వర్క్ స్టాండ్ అనమాట. అయితే చిన్నది, మనం నేర్చుకునే కొత్తలో చిన్నది చాలు, పెద్దగా అవసరం లేదు. మగ్గం వర్క్ అంటే మగ్గం మంచాలు అవన్నీ అవసరం లేదు. స్టార్టింగ్ స్టేజ్ లో అయితే కొంతమంది అయితే రింగ్ పైన నేర్చుకుంటారంట, కానీ నాకు అసలు రావట్లేదు అలా. అందుకని నేను మగ్గం స్టాండ్ అనేది ఆర్డర్ పెట్టుకున్నాను. మరి నా చిన్న ప్రయత్నం సక్సెస్ అవుతుందో లేదో కానీ చాలా ఎగ్జైట్మెంట్ గా కూడా ఉంది. ఇప్పుడు నేను ఆర్డర్ చేసినవి దీంట్లో ఏమేమి వచ్చినాయి అనేది మీకు చూపిస్తాను. ఇదైతే ఫస్ట్ టైం అనమాట. చాలా బాగా ప్యాకింగ్ అది అంతా చేస్తారు అనమాట. చూడండి, మళ్ళీ అట్టలు పెట్టేసి వాటికి కూడా పిన్స్ కొట్టారు కదలకుండా, అంటే డ్యామేజ్ ఏం అవ్వకుండా. అలా మనకు మగ్గం వర్క్కి ఏది ఆర్డర్ చేసుకోవాలి ఏంటనేది కూడా మనకి దాంట్లో ఉంటాయి అనమాట. నేనైతే మీషోలో ఆర్డర్ చేశాను. మీషోలోనే అన్ని, అంటే ఇప్పుడు వాటికి కొన్ని కొన్ని ఐటమ్స్ కూడా వస్తాయి కదా, నాకు ఈ ఐటమ్స్ కావాలి అన్నట్టుగా నేను అది బుక్ చేసేసుకున్నాను. ఇంకా ఓన్లీ స్టాండే కావాలనుకున్నా కూడా ఉన్నాయన్నమాట ఆప్షన్, మనకి ఏది అవసరమైతే అది ఆర్డర్ పెట్టేసుకోవచ్చు. అయితే నేను ఆర్డర్ పెట్టిన వాటిలో ఏమేమి వచ్చినాయో చూపిస్తాను. అయితే చాలా రోజుల నుండి అనుకున్న కోరిక అనమాట ఇది. మరి అంటే నేను నేర్చుకోగలుగుతానా లేదా అనేది నాకు కొంచెం భయంగానే ఉంది, కానీ ఖచ్చితంగా నేర్చుకోవాలి అని మైండ్లో ఫిక్స్ అయిపోయాను ఈ కోరికని. ఇదిగోండి మగ్గం వర్క్ స్టాండ్. అయితే దీంట్లో ఏమేమి వచ్చినాయో చూద్దాము. ఈ ప్యాకెట్లో చూసారుగా, అది కిందదేమో స్టాండ్ ప్లస్ రింగ్ వచ్చింది. ఇది ఇనుప స్టాండ్ అనమాట. కొంచెం వెయిట్ ఎక్కువనే ఉంది, మరీ వెయిట్ ఎక్కువ అంటే ఎక్కువ లేదు కానీ ఉంటది. నేను చాలా యూట్యూబ్స్ లో కూడా వీడియోస్ చూసాను, నేర్చుకునే వాళ్ళందరూ కూడా ఈ మగ్గం వర్క్ స్టాండ్ పైన చాలా మంది నేర్చుకుంటున్నారు. అది మనకి ఈజీగా ఉంటది, ప్లస్ చిన్నగా ఎక్కడికైనా క్యారీ చేయొచ్చు, ప్లేస్ ఎక్కువ పట్టదు. అదే మగ్గం వర్క్ మంచాలంటే ప్లేస్ ఎక్కువ పడుతుంది, మనకి స్టార్టింగ్ స్టేజ్ లో అంత అవసరం లేదు. ఈ చిన్న దాని మీద కూడా మనం బ్లౌజులు అనేది వేసుకోవచ్చు. ఇదిగోండి మనకి దీంట్లో ఏమేమి వచ్చినాయి అంటే స్టోన్ లేసు, నార్మల్ లేసు, ఇంకా చమ్కీలు, కుందెన్స్, ఇలా చాలా వచ్చినాయి అనమాట. చూసారుగా, జరీ థ్రెడ్, మళ్ళీ ఇంకా దాంట్లో ఏమేమో ఉంటాయి కదా ఐటమ్స్ మనకు వేయడానికి. అలా పూసలు, చిన్న పూసలు, పెద్ద పూసలు, మన మామూలుగా గోల్డ్ చైన్, అంటే గోల్డ్ చైన్ అంటే ఏమంటారు కదా, బాల్ చైన్ లాగా అలాంటి చైన్స్, ఇంకా అలాంటి చాలా వచ్చినాయి అనమాట ఐటమ్స్. కొన్ని కొన్ని వాటి పేర్లు కూడా మనకు అంత తెలియదు. మగ్గం వర్క్ లో ఇప్పుడే స్టార్ట్ కదా, అంటే తెలుసుకోవాలి, ఇప్పుడే నేర్చుకునే స్టేజ్ లో ఉన్నాను. అయితే మీకు అందరికి కూడా, మీలో ఎవరికైనా కంప్యూటర్ అంటే మగ్గం వర్క్ వస్తే కామెంట్ చేయండి, నాకు కొంచెం హెల్ప్ఫుల్ గా ఉంటది. ఏదైనా మిస్టేక్ చేస్తే మీరు చెప్తారు కదా, అసలు ఎలా స్టార్ట్ చేయాలి ఏంటనేది నాకు కామెంట్ రూపంలో చెప్పండి ప్లీజ్. నాకు చాలా కోరిక అనమాట, నా బ్లౌజ్ నేను సొంతంగా నేను నా చేతులతో నేను వేసుకోవాలని నా కోరిక. అది ఎప్పుడు నెరవేరుతుందో ఏమో. దీంట్లో ఏమైనా ట్రిక్స్ అలాంటివి ఏమైనా ఉంటే చెప్పండి నాకు కామెంట్ రూపంలో, నేను అవి తెలుసుకొని నేనైతే నేర్చుకుంటాను. నేను కూడా స్టార్టింగ్ స్టేజ్ లో ఉన్నాను కాబట్టి నేను నేర్చుకునేటప్పుడు కూడా నేను ఎలా స్టార్ట్ చేస్తున్నాను అని చెప్పేసి కూడా నేను ఒకవేళ వీడియో కుదిరితే వీడియో రూపంలో మీకు చూపిస్తూ ఉంటాను. అంటే నేను ట్రై చేసేది కూడా చూపిస్తాను. ఎవరికైనా నేర్చుకోవాలి అనుకున్నా కూడా వాళ్ళకి కూడా యూజ్ అవుతుంది. ప్లస్ అంటే ఆల్రెడీ వచ్చిన వాళ్ళు కూడా మనకు కొంచెం కామెంట్ రూపంలో చెప్తే మనం అలా ట్రై చేయొచ్చు. నేను ట్రై చేస్తూ మీకు కూడా చెప్పొచ్చు ఎవరికైనా తెలియని వాళ్ళకి. కాబట్టి ఖచ్చితంగా నేనైతే ట్రై చేసేది కూడా వీడియో తీస్తాను, ఎందుకంటే నేను ఎలా ట్రై చేస్తున్నానో అది మీకు తెలియాలి కదా. స్టిచ్చింగ్ విషయానికి వస్తే ఏదైనా కుట్టగలుగుతాను, కానీ ఈ మగ్గం వరకే నాకు అసలు రావట్లేదు, అంటే నేర్చుకోలేదు ఎక్కువ. కానీ ఖచ్చితంగా నేర్చుకోవాలని అయితే ఒక ఇదైతే ఉంది కోరిక, కానీ అది ఏమవుతుందో ఏమో చూడాలి. నాకు చాలా ఇష్టమైన వర్క్ అనమాట ఇది, టైలరింగ్ తో పాటు అది నా చేతితో నేను వర్క్ అనేది వేసుకోవాలి నా బ్లౌజ్ కి. మరి నా కోరిక నెరవేరుతుందా ఫ్రెండ్స్? మీకు తెలిస్తే కామెంట్ చేయండి, అంటే మీకు ఏమైనా ట్రిక్స్ అలాంటివి తెలిస్తే కామెంట్ చేయండి. నేను అంతకుముందు ఒకసారి ట్రై చేసినప్పుడు మగ్గం సూది ఇలా కిందికి పెట్టి ఇలా పైకి తీస్తూ ఉంటే క్లాత్ వచ్చేది. అలా రాకుండా ఎలా చేయాలో నాకు కొంచెం చెప్పండి, నేను మళ్ళీ ట్రై చేయాలి. ఇప్పుడు 1 year అవుతుంది లేదు ట్రై చేయక. ఆ ట్రై చేసింది కూడా ఒక్క రోజే ట్రై చేశాను, మళ్ళీ ఎప్పుడు ట్రై చేయలేదు. ట్రై చేస్తే వచ్చేదేమో ఇప్పటి వరకు, కానీ మనకు అసలు టైం లేదు కదా. టైం లేకపోయినా కూడా ఈ మగ్గం వర్క్ స్టాండ్ తీసుకున్నావేందక్క నీకు అవసరమా అని అనుకోవచ్చు. ఎందుకో తీసుకున్నానండి, టైం ఉండకపోతుందా చూద్దాం. ఏదో ఒక రోజు ఉన్నా కూడా చాలు, వారానికి ఒక రోజు 2 రోజులు అట్లా ట్రై చేద్దాం. ఒక రోజు అంటే రోజు కాకపోయినా కనీసం ఒక 10-15 మినిట్స్ రోజు ఒక అరగంట ట్రై చేసినా చాలు, నా కోరిక నెరవేరుతుంది. ఇంకా ఇదైతే ఫిట్టింగ్ అది ఇది అనేది నాకు కూడా తెలియదు ఇంకా ఫిట్టింగ్ ఎలా చేయాలి ఏంటనేది. నేను కూడా తెలుసుకొని ఫిట్టింగ్ చేసేటప్పుడు కూడా వీడియో షూట్ చేస్తాను, ఎవరికైనా యూజ్ అవుతుంది. ఇంకా మగ్గం వర్క్ చూసారు కదా, అది ఎలా స్టార్ట్ చేస్తానో, మగ్గం వర్క్ స్టాండ్ ఎలా చేస్తాను అనేది కూడా చూపిస్తాను వీడియో నేను ఫిట్ చేసేటప్పుడు.
ఇక ఇంటికి వచ్చిన తర్వాత వంట పని అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా మార్నింగ్ పెట్టిన దోశ పిండి అది ఉంది కదా, అది అయితే గ్రైండ్ చేసేసుకుంటున్నాను. అన్నం అయితే తినేసాము. తిన్న తర్వాత ఇంకా మా వారైతే వాటర్ మెలన్ తీసుకొచ్చారు. ఇప్పుడైతే కట్ చేశారనమాట. నేను వద్దు అన్నాను కానీ ఇంకా ఇప్పుడే కట్ చేశారు. ఇంకా డైలీ ఇలాంటివి ఏమైనా ఫ్రూట్స్ ఖచ్చితంగా తినాలి నువ్వు అని చెప్పేసి తిడుతున్నారు మా వారు. ఓకే ఫ్రెండ్స్, మీకు కూడా ఇంట్రెస్ట్ గా ఉంటే వీడియోస్ అనేది ఫాలో అవుతున్నాడు. ఓకేనా, బాయ్ మరి.